సుధీర్ రష్మిల పెళ్లికి ఇదే కారణం అంటున్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి సుధీర్ల పెళ్లికి ఇలా రష్మి వాళ్ళ తల్లి ఇంతలా స్పందిస్తుందని, ముఖ్యంగా పాజిటివ్గా స్పందిస్తుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎవరైనా సరే లవ్ చేసుకున్నారు అంటే ఇక అబ్బాయి వాళ్ళ తరపున కన్నా అమ్మాయి వాళ్ళ తరపున ఎక్కువగా రాద్ధాంతం జరుగుతూ ఉంటుంది. ఇంకా సెలబ్రిటీల విషయంలో కూడా అలాంటివి జరుగుతాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎంతోమంది జంటలను చూస్తూనే ఉన్నాం. ప్రేమించుకొని విడిపోయిన వాళ్ళని, పెళ్లి చేసుకొని విడిపోయిన వాళ్ళని ఎంతోమందిని చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో రష్మి విషయానికి వస్తే రష్మి తల్లి కూడా మరి తనని చాలా పాజిటివ్గా మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. రష్మికి పెళ్లి చేయాలని ఆశ ఉన్నప్పటికీ కానీ ఒక సెటిల్డ్ ఫ్యామిలీ ఉంటే బాగుండనేది నా ఆశ. కానీ సుధీర్ని చూస్తే మాత్రం నాకు అలా అనిపించలేదు. సుధీర్ మంచి మనస్తత్వాన్ని చూసి నేనైతే ఒప్పేసుకున్నాను. తన మాట విధానం, ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటున్నాం కాబట్టి తన గుణగణాలన్నీ నాకు తెలుసు. సో కాబట్టి రష్మికి సుధీరే కరెక్టు అంటూ కూడా మరి తనను పెళ్లి చేసుకుంటే నాకు చాలా సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.